డ్వాక్రా సంఘాలకు స్వాగతం. మహిళా సభ్యులందరికీ నా యొక్క విన్నపం, మీరు లైవ్ ద్వారా మీ సమస్యలు చెప్పుకోండి అని అయితే చెప్తున్నాను. ఇది చాలా, ఎందుకంటే నేనే ఇవాళ ఒక మిస్టేక్ చేసినాను. ఒక సంఘంలో డబ్బులు ఫోన్పే కొట్టపోయి ఇంకో సంఘంలో కొట్టిన. అది ఏంటంటే కొట్టేటప్పుడు చూసుకోండి, జస్ట్ మిస్టేక్ అయింది. జస్ట్ మిస్టేక్ మా సంఘం కాబట్టి సరిపోయింది, వేరే సంఘం అయితే ఇబ్బంది అయ్యేది. అందుకే మీరు ఫోన్పే ద్వారా కొట్టిన, ఓచర్లో అకౌంట్ నెంబర్లో రాసిన ఒక్కటికి రెండు సార్లు క్లారిటీ తీసుకోండి. జస్ట్ చిన్న మిస్టేక్, అది వేరే సంఘం అయితే ఎంత ఉండేది, మా సంఘం కాబట్టి అది సరిపోయింది. ఇంకా మా సంఘమైనా వేరేటోళ్ళ సంఘమైనా అందులో మూడు ఉన్నాయి. ఫీడ్ చేసుకొని ఉంచుకున్నా ఎవరి దాంట్లో పడ్డా మాకేం కాదు, కానీ జస్ట్ మనం ఏదైనా కూడా వేరే వాళ్ళ దాంట్లో పడితే చాలా ఇబ్బంది అవు కదా. నాకు చాలా బాధ అనిపించింది, నేనే చేశానా ఇలాంటి సభ్యులకు నేను ఇంత తెలిసి చెప్పేదాన్నే ఇట్లా అయిపోయింది అలా అనుకోని అయితే మీకు చెప్పాలనుకొని చెప్తున్నా. ఎవరైనా నేనైనా ఎవరైనా ఎప్పటికీ నేర్చుకునేటోళ్ళమే. నాకున్న జరిగింది మీకు జరగద్దని అయితే చెప్పడానికి లైవ్కి అయితే రండి, చూడండి. దీని తర్వాతనైనా పెట్టుకొని చూసైనా కూడా నేను రోజు ఇప్పటి నుండి ఆరు గంటలకు లైవ్ పెడతాను. మహిళా సంఘాలకు సంబంధించిన సమాధానాలు అడగండి, తప్పకుండా నేను మీ ప్రశ్నలకి నా సమాధానాలు తప్పనిసరి ఉంటాయి. నాకెంతవరకు తెలిసినంత అంతవరకు మేము ట్రైనింగ్లు అయితే ఏ విషయాలైతే తీసుకున్నామో దానికి క్లుప్తంగా నేను సమాధానం అయితే ఇస్తాను. ఒకవేళ మీరు అడిగిన దానికి నా దగ్గర సమాధానం లేకున్నా అది కరెక్టా కాదా తెలుసుకొని కూడా మీకు చెప్తాను. ఎందుకంటే సంఘాలలో సభ్యులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇవాళ నేను కాబట్టి అడ్జస్ట్ అందరూ ఈ సంఘం చేయగలుగుతా, మిగతా వాళ్ళు చేయాలంటే ఇబ్బంది కదా. అందుకే చెప్తున్నా, మీరు డబ్బులు వేసేటప్పుడు జాగ్రత్తగా చూసుకోండి. మహిళా సంఘాల సభ్యులందరం మధ్య తరగతుల్లో రూపాయి రూపాయి కూడగొట్టుకునేటోళ్ళం కాబట్టి, కూడబెట్టి కట్టుకునేటోళ్ళం కాబట్టి చాలా ఇబ్బంది ఉంటుంది కదా. ఇంకే జాగ్రత్తగా కట్టండి. నాగా తర్వాత ఇబ్బంది పడి బ్యాంకులో చుట్టూ తిరిగి చాలా ఇబ్బందులు గురవుతూ వేసేటప్పుడే ఒక్కటికి రెండు మూడు సార్లు చూసుకున్నాక, ఓచర్ మీద అకౌంట్ నెంబర్ క్లారిటీగా ఉన్నాక, మళ్ళీ మీరు కౌంటర్లో డబ్బులు ఇస్తారు కదా, వాళ్ళు అడుగుతారు. గ్రూప్ పేరు చెప్పేటప్పుడు క్లారిటీగా వినండి.
మీ గ్రూప్ ఏ గ్రూపు? సరే మాది రాజా గ్రూప్. మీరు రాజా గ్రూప్ అమ్మ అని అడుగుతారు. లేకపోతే బాలాజీ గ్రూపు, లేకపోతే గ్రూప్ల పేర్లు మనం ఏవైతే పెట్టుకుంటామో వాళ్ళు ఖచ్చితంగా అడుగుతారు కౌంటర్లో సార్ వాళ్ళు. మనం అది క్లారిటీగా వినాలి. లేకపోతే ఎందుకంటే వేరే టోల్ అకౌంట్లో పడే అవకాశం ఉంటుంది. ఒక్క అకౌంట్ ఒక్క నెంబర్ తోటి వేరే అకౌంట్కి పోతాయి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఓచర్ రాసేటప్పుడు మీరు బ్యాంక్కి వెళ్ళి ఓచర్ రాసి బుక్ తప్పనిసరి తీసుకెళ్ళండి. డబ్బులు వేసేవాళ్ళు ఫోన్పే ద్వారా కూడా ఫోన్పేలో కూడా గ్రూప్ కరెక్ట్గా చెక్ చేసుకొని వేయండి. ఎందుకనంటే మనకి వేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు మేమంటే ఒక గ్రూపు ఇవాళ పడింది, నేను ఇంకో గ్రూప్కి వేయలేదు, ఇదే అమౌంట్ ఆ గ్రూప్కి వేస్తా, సరిపోయింది. కానీ ఇంకో వాళ్ళు ఇవ్వలేదు కాబట్టి ఆపినాం ఆ గ్రూపు. సరే వేయాల్సిన గ్రూప్కి వేసి వేసిన గ్రూప్కి మళ్ళీ వేసినాం. కాకపోతే ఇంకొద్దిగా అమౌంట్ ఉంది కాబట్టి ఇందులో వేసేయడానికి మాకేం టెన్షన్ లేదు. కాకపోతే అదే మొత్తము దీనికి లేకుంటే అమౌంట్ ఉంటే ఇబ్బంది ప్రాబ్లం కదా. కొద్ది అమౌంట్ కాబట్టి సరిపోయింది, అది లోను చిన్నది కాబట్టి సరిపోయింది. పెద్ద లోను యాభై వేలు అట్లా కలపాల్సి వస్తే ఎట్లుంటుంది కదా. అందుకే మీరు లోన్ వేసేటప్పుడు క్లారిటీగా చూసుకోండి. లోన్ వేసేటప్పుడు అయినా పొదుపులు వేసి పొదుపులతో ఇబ్బంది వెయ్యి రూపాయలే పొదుపులు వేస్తాం, అంతకు మించి అయితే వేయం. కానీ లోన్ యాభై వేలు తప్పనిసరి సీనియారిటీ సంఘాలకు నెలకిస్తూ ఉంటుంది. కాబట్టి క్లారిటీగా ఓచర్ మీద అకౌంట్ నెంబర్ చూసిన తర్వాత అమౌంట్ ఐదు వందల నోట్లేని రెండు వందల నోట్లేని అవి కూడా మీ తీర్మానంలో కూడా మెన్షన్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకవేళ ఏమవుతుందంటే సభ్యులు ఇచ్చిపోతారు చూసినా, అట్లా తీసుకుంటే మిస్టేక్ అవుతున్నాయి. మీరు బుక్కు చిన్న బుక్ మెయింటైన్ చేసినట్టయితే అలాంటివి జరగవు. చిన్న బుక్ మెయింటైన్ చేసుకొని డబ్బులు తీసుకోండి. అనుజ్ బహుత్ అచ్చా, thank you అండి. మీ మీరు ఎక్కడైనా పర్వాలేదు, మీరు దీన్ని మీరు హిందీ అయితే దీన్ని తెలు తెలుగులో నుండి హిందీ ట్రాన్స్లేషన్ చేసుకోండి, ఏమనుకోకుండా రిక్వెస్ట్. నాకు హిందీ మాట్లాడడం అర్థమవుతుంది కానీ మాట్లాడరాదు. మీరు మాత్రం దీన్ని ట్రాన్స్లేషన్ చేసుకొని వినండి, ఏమనుకోకుండా. మహిళా సంఘాలకు సంబంధించినది మాత్రమే నేను చెప్తున్నా. బ్యాంకులో కూడా సభ్యులు పోతే ఏ విధంగా ఉంటుంది, చదువుకున్న వాళ్ళకు కూడా ఒక్కొక్కసారి చాలా ఇబ్బందికి నాకు ఇవ్వాలనైతే నేనే అందులో పని చేసి నేనే ఇలా మిస్టేక్ చేశాను. ఇంకా సభ్యుల వాళ్ళకి ఎట్లా మిస్టేక్ అనేది వాళ్ళ అన్ మీకు తెలియజేయాలని ఈ లైవ్ పెడుతున్నాను. నాకు చాలా బాధగా అనిపించింది, నేనే చేశాను. సభ్యులు కూడా ఎంత ఇబ్బంది పడుతున్నారో బ్యాంకులల్లా ఓచలు రాయక తర్వాత ఫోన్పే ద్వారా కూడా చేసుకునేటప్పుడు చాలా క్లారిటీగా చేసుకోండి. సాధ్యమైనంత వరకు క్లారిటీ చేసుకొని చేసుకుంటే ఏ ఇబ్బందులు రావు, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కానీ ఒక్క నెంబర్ తోటి వేరే అకౌంట్లో పోతుంది. వేరే అకౌంట్లో పోయినాక మనం అడగడానికి చాలా బ్యాంకు చుట్టూ తిరిగితే కానీ పనులు కావు, అట్లుంది. అందుకే ముందే చెప్తున్నా, ఊచర్ రాసేటప్పుడు క్లారిటీగా గ్రూప్ పేరు, అకౌంట్ నెంబరు, డేటు, నోట్స్ వేసుకోవాలి. Five hundred, two hundred, one hundred, fifty, twenty, ten ఉన్న టెన్ ఇవన్నీ క్లారిటీగా వేసుకున్న తర్వాత వాటిని మీ తీర్మానం బుక్లో మెన్షన్ చేసుకోండి. ఒక ఆమె సభ్యురాలు ఏం చేస్తుందంటే టక్కున వచ్చి ఒక రెండు వేలు ఇస్తుంది, లెక్క పెట్టుకోండి. ఇచ్చిన వెంటనే కవర్లో పెట్టుకోకండి. వాళ్ళు ఇచ్చేది పదిహేను వందలు ఇచ్చి రెండు వేలు అనే ఆస్కారం ఉంటుంది. చాలా తెలివి కళ్ళోళ్ళు ఉన్నారు సభ్యులు కూడా. మీకు చెప్తున్నా, ఇవాళ జరిగినది కాబట్టి నీకు మీకు చెప్తున్నా. అలాంటి సిచ్యువేషన్ మీరు కూడా జాగ్రత్తగా ఉంటారు, స్పేస్ చేయకుండా ఉండడానికి మీకైతే చెప్పిన. మీరైతే చూసి కొద్దిగా ఒక్కరు నా లైవ్ని ఒక్కరు అనుసరించినా కూడా నాకు చాలు, నేను చెప్పిన దానికి ఒక తృప్తి అనేది ఉంటుంది. మేమైతే నిజంగా ఇవాళ అనిపించింది వేరే దాంట్లో వేస్తే మా పరిస్థితి ఏంది అనేది అనిపించింది. అందుకే మీకు చెప్తున్నా, జాగ్రత్తగా వేయండి, జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. పైసా ఎందుకంటే పది రూపాయలు కష్టపడితేనే వస్తాయి. ఎవరిది ఊరికే ఎవరొకరు తినాలని అనుకుంటారో అది తప్పు. ఎప్పుడు కానీ కష్టపడండి. దోచుకొని తినడం అలాంటివి మాత్రం సంఘాలలో చేయకండి దయచేసి. సభ్యులకు చెప్తున్నా, క్లారిటీగా ఉండండి. మనం సంపాదించుకున్న దానికి తృప్తి ఉంటుంది. ఎదుటి వాళ్ళది మనం తినాలని ఎప్పుడూ కోరుకోవద్దు. మనకున్నది చాలు. మనం చేతనైన సాయం చేస్తే చేయండి, లేకపోతే లేదు. కానీ చెడు అయితే చేయకండి, సంఘాలలో మోసం చేయకండి. ఏమైనా పర్వాలేదు, ఏళ్ళ మీద లెక్క పెట్టేటోళ్ళు కూడా ఉంటారు. బాగా చదువుకున్న వాళ్ళ లెక్క పగలుగుతారు. అందుకే చెప్తున్నా, ఈ వీడియో చూసినా చదువుకున్న వాళ్ళు వాళ్ళు ఈ వీడియో చూసినా కూడా అర్థమవుతుంది. వాళ్ళే చెప్తారు, జాగ్రత్తగా ఉంటారని అయితే మీకు చెప్తున్నా నేను. మీకు చేయండి. రానుజు గారు మీరైతే హిందీ కావచ్చు, నాకే నాది నచ్చినందుకైతే మీకు నాకు ధన్యవాదాలు చెప్తున్న వాళ్ళు ఉన్నా కూడా తెలుసుకోండి ఈ వీడియో ద్వారా. సంఘాలలో ఉంటే మాత్రం లాభమే ఉంటుంది, నష్టమైతే ఉండదు. ఎందుకంటే మనల్ని నమ్మి ఒక్క రూపాయి అప్పు ఇవ్వడానికి ఏం పెడతారని అడుగుతారు. సంఘాలలో ఉంటే అవసరం లేదు. మన పది మంది సభ్యుల చూసే లోన్ ఇస్తారు, కట్టించుకుంటారు. మంచిగా కడితే వాళ్ళే పిలిచిస్తారు. మా సంఘానికి అయితే వాళ్ళే పిలిచిస్తా ఉన్నారు. నెక్స్ట్ ఇరవై లక్షల లోన్ తీసుకోబోతున్నాం మేము. ఇంకో ఐదు నెలలు అయితే అట్లా ఉంటుంది. మనం ఇస్తే కరెక్ట్గా నెల నెల కడితే సార్ వాళ్ళు అనుకుంటారు మనకే కదా వడ్డీ వచ్చేదని ఇస్తారు. అట్లా అని ఎక్కువ ఇస్తే తీసుకోకండి, కట్టేటప్పుడు ఉంటుంది అసలు కథ. కవిత ఛానల్ ఈ అక్క, అరే నేను మెప్మా డిపార్ట్మెంట్లో పనిచేసిన మహిళా సంఘాలకు సంబంధించిన విషయాల గురించి లైవ్ పెడుతున్నా. బాగున్నావారా కవిత? కేవలం ఇది ఇక మీదటి సంఘాలపైన తెలియని వాళ్ళు ఏమైనా ఉన్నా కూడా లైవ్ ద్వారా రండి. తప్పకుండా రోజు నేను సిక్స్ ఓ క్లాక్ అయితే లైవ్ పెడతాను. కొంచెం అటు ఇటు అయినా కూడా పెడతాను.